వాస్తు జీవనానికి ప్రేక్షకులకందరికీ స్వాగతం. నేను మీ స్వామి వెంకటేష్. ఈరోజు మీకు అందిస్తున్నటువంటి ఈ వీడియో ద్వారా ఒక శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహం ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మీకు పూర్తి వివరంగా ఈ ప్లాన్ ద్వారా మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మరియు నా ఛానల్ లైక్ చేస్తారని ఖచ్చితంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఇది శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఒక గృహం. శుద్ధ ప్రాచి అంటే ముఖ్యంగా మనం గమనించవలసింది ఈస్ట్ అనేది ఎప్పుడూ కూడా నైంటీ డిగ్రీస్కు ఉంటుంది. దీనిని శుద్ధ ప్రాచి అంటాం. లేదా నార్త్ ఎప్పుడూ కూడా జీరో డిగ్రీకి ఉన్నప్పుడు ఇది శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహంగా మనం పరిగణలోకి తీసుకుంటాం. చూడండి, శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనము తీసుకోవలసినటువంటి వాస్తు మార్పులు లేదా వాస్తు జాగ్రత్తలు అంటే వీరు ఇదివరకే ఒక ఇంజనీర్ ద్వారా ఈ ప్లానింగ్ తీసుకోవడం జరిగింది. కాకపోతే మన వీడియోలను చూసి వీరికి ఇందులో ఏవో కొన్ని సందేహాలు కలగడంతో ఈ వాస్తులో మార్పుల కోసం మనకు ఈ ప్లానింగ్ ఇవ్వడం జరిగింది. దీనిని మనం ఏ విధంగా పరిష్కరిస్తున్నాము, ఇందులో ఎలాంటి మార్పులు మనం చేయవలసి ఉంటుంది, శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు మనము వాస్తుపరంగా తీసుకోవలసినటువంటి అంశము ఈరోజు మీకు చాలా క్లియర్గా నేను అందజేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మీరు చూడండి. శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనం గమనించవలసింది, మనకు తూర్పు ఈశాన్యపు ద్వారము మనం ఇచ్చినట్లయితే ఎప్పుడూ కూడా ఈ కార్నర్కు వచ్చే విధంగా తీసుకోవద్దు. ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఖచ్చితంగా ఇక్కడ మనము పన్నెండు ఇంచులు కానీ ఇరవై నాలుగు ఇంచులు కానీ కంత అనేది వదిలిపెట్టి, ఇక్కడ టోటల్ ఈ భాగం కంత అనేది వదిలిపెట్టి ఇక్కడి నుంచి ద్వారం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ద్వారం ఇక్కడి నుంచి తీసుకున్నప్పుడు ఈ మూల ద్వారము అనేది ఎప్పుడూ కూడా మనము డిగ్రీలు తిరిగిన తర్వాత మాత్రమే తీసుకోవచ్చు. ఇలా శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహాలకు ఎప్పుడూ కూడా మూల ద్వారాలు తీసుకోవడం అనేది నిషిద్ధం. అందులో మనం చూసుకున్నట్లయితే ఈ హౌస్లో మరొక మార్పు ముఖ్యంగా మనం చేయవలసింది, ఇక్కడ చూడండి, ఈ ద్వారం వారు ఇవ్వడం జరిగింది. ఇది ఈ గదికి మొత్తానికి కూడా ఉత్తర వాయువ్యపు ద్వారంగా మారి ఈ ఇంట్లో ఖచ్చితంగా వాయువ్య దోషాలు కలగజేస్తుంది. ఒక్క వాయువ్యంలో దోషము అంటే ఆ ఇంట్లో మనశ్శాంతి కానీ, ఆ ఇంట్లో కోర్టు తగాదాలు కానీ, తీవ్రమైనటువంటి పోలీసులతో తగాదాలు కానీ, లేదా ఎప్పుడూ ఇరుగు పొరుగు వారితో గొడవలు కానీ, ఇలా ఉత్తర వాయువ్య ద్వారం ద్వారా నీచస్థాన నీచస్థానపు ద్వారం పెట్టినందుకు మనకు కలిగేటువంటి దోషాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ టోటల్ హాల్కు మనం ఎప్పుడూ కూడా ఇక్కడ ద్వారం అనేది తీసుకోవద్దు. ఇది చాలామంది చేసేటువంటి ప్రధానమైనటువంటి తప్పు. ఖచ్చితంగా ఈ ద్వారాన్ని ఈ హాల్ ఏదైతే ఉందో ఈ మధ్యస్థానానికి మనం జరపవలసి ఉంటుంది.
ఈ మధ్యస్థానానికి మనం ద్వారం జరిపినప్పుడు ఇది మనము ఉత్తర ఈశాన్యంలో ఏదైతే ఉంటుందో ఉచ్చస్థానానికి జరిపినటువంటి ద్వారంగా బ్రహ్మాండంగా రాణిస్తుంది. ముఖ్యంగా ఇందులో మనం చూడండి, ఎప్పుడైనా ఈ విధంగా రెండు రూములు వచ్చినప్పుడు టాయిలెట్ నిర్మాణం అనేది ఎప్పుడూ కూడా ఈ విధంగా పడమర మధ్యస్థానంలోనే చేయాల్సి ఉంటుంది. ఇది ఎందుకంటే మనము ఇక్కడ ఈ కార్నర్లో పెట్టినట్లయితే ఇది వాయువ్యంలో పెట్టినటువంటి టాయిలెట్, అంటే వాయువ్యం కార్నర్కి ఎప్పుడు కూడా టాయిలెట్లు తీసుకోవద్దు. ఎప్పుడైనా సరే మనం సింగిల్ బెడ్రూమ్ గల ఇళ్లలో మాత్రమే వాయువ్యంలో మనం టాయిలెట్ తీసుకోవచ్చు. కానీ ఇలా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఏదైతే ఉంటుందో ఎట్టి పరిస్థితుల్లో వాయువ్యంలో కాదు, ఇలా వీరు తీసుకున్నటువంటి ఈ పడమర మధ్య స్థానంలో వచ్చినటువంటి టాయిలెట్ బ్రహ్మాండంగా రాణిస్తుంది. కాకపోతే మీరు ఇక్కడ చూడండి, నైరుతి మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో వీరు పూర్తి నైరుతిలో ఈ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా తీవ్రమైనటువంటి నైరుతి దోషాలు ఈ ఇంట్లో ఖచ్చితంగా కలుగుతాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత వరకు కూడా నైరుతిలో మనం టాయిలెట్లు అనేది పూర్తి నిషిద్ధము. ఖచ్చితంగా దీన్ని వీరు ఈ విధంగా వాయువ్యం అంటే ఈ గదికి వాయువ్యంలో మనం తీసుకోవచ్చు. ఎప్పుడైనా సరే పడమర మధ్యస్థానం కానీ శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహాలకు నేను చెప్పేది ఎప్పుడైనా సరే పడమర మధ్యస్థానంలో కానీ లేదా దక్షిణ మధ్యస్థానంలో కానీ మనం టాయిలెట్లు తీసుకోవాలి తప్ప ఎప్పుడూ కూడా ఈ విధంగా నైరుతిలో మనం తీసుకోవడం వల్ల తీవ్రమైనటువంటి నైరుతి దోషాలు ఈ ఇంట్లో కలుగుతాయి. ఇవి ప్రధానంగా మనం పాటించవలసినటువంటి నియమాలు. కాబట్టి ఈ విధమైనటువంటి అంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్ అంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ప్లానింగ్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కు చూసు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్. అంటే వారు ఇద్దరు అన్నదమ్ములు కాబట్టి పైన రెండు భాగాలుగా అంటే రెండు పోర్షన్లుగా వారు డివైడ్ చేసుకున్నారు. ఇందులో మనం చెప్పవలసినటువంటి ప్రధానమైన మార్పులు కూడా ఇక్కడ ఈశాన్యంలో కార్నర్లో మూలకు పెట్టినటువంటి ద్వారము ఇది జరుపుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చినటువంటి ఉత్తర వాయువ్యపు ద్వార ద్వారం ఏదైతే ఉందో ఇది కూడా క్లోజ్ చేసి ఈ మధ్యస్థానంలో మనం తీసుకున్నప్పుడు మాత్రమే ఇది మంచి ఫలితాలను ఇస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. అదేవిధంగా మీరు చూడండి, ఈ గదికి టోటల్ కూడా దక్షిణ మధ్యస్థానంలో టాయిలెట్ నిర్మాణం ఇది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇందులో ఎలాంటి మార్పు కూడా ఉండదు. అదేవిధంగా మీరు చూడండి, ఇక్కడ కూడా ఈ టాయిలెట్ నిర్మాణం అనేది తీసుకున్నారు. ఇది కూడా కరెక్ట్గానే ఉంది. కాకపోతే మనం చెప్పేటువంటి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా మనం తీసుకోవాల్సినటువంటి నియమం కూడా ఎప్పుడూ కూడా మీరు చూడండి, ఇక్కడ వీరు కిచెన్ బండ అనేది ఇచ్చారు. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఏదైతే వచ్చిందో ఈ ద్వారం ఎదురుగా ఈ మూల పడుతూ ఉంది. ఇది ఖచ్చితంగా ఈ విధమైనటువంటి మూలలు అనేవి ఎప్పుడూ కూడా ఈ ద్వారం ఎదురుగా రావద్దు. ఇది మూలపోటుగా తయారవుతుంది మన ఇంటికి. కిచెన్ మూలనే కాదు, మన ద్వారానికి ఎదురుగా ఎలాంటి మూలలు కూడా కార్నర్కు పడకుండా మనం జాగ్రత్త పడవలసి ఉంటుంది. కాబట్టి ఈ ద్వారం కూడా ఇక్కడి నుంచి ఇటువైపు జరుపుకొని ఈ బండ ఈ కిచెన్ బండ ఏదైతే వస్తుందో దీని మేర మనం జరుపుకొని ఈ ద్వారాన్ని ఇక్కడ ప్రధాన ద్వారంతో సహా మొత్తం కూడా ఈ రెండు ద్వారాలు కూడా మనం జరుపుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తప్పక పాటించవలసినటువంటి నియమాలు. కాబట్టి మనం శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహాలకు కూడా మనం తీసుకునేటువంటి వాస్తు ప్లానింగ్ ఏదైనా ఉంది అంటే సరి అయిన వాస్తు పండితుని ద్వారా మాత్రమే మనం తీసుకున్నట్లయితే ఇలాంటి లోపాలు ఏవి కూడా కలగకుండా ఉంటాయి. మనం జాగ్రత్త పడిన వారం అవుతాము. కాబట్టి మనం ఏదైనా ఒక ప్లానింగ్ తీసుకోవాలని ఆలోచన ఉన్నప్పుడు మాత్రము ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు తూర్లు ఆలోచన చేసి ఎలాంటి వాస్తు దోషాలు మీకు కలగకుండా జాగ్రత్త పడతారని నేను భావిస్తూ ఈ వీడియో మీకు తీయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కుతారని భావిస్తూ నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.